Welcome to Star four T V News. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామంలో సమ్మక్క–సారక్క జాతర సందర్భంగా గ్రామ సర్పంచ్ సతీష్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నలభై మంది విద్యార్థులకు తన స్వంత నిధులతో ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు చేసి డ్రెస్సులు పంపిణీ చేశారు. గ్రామంలోని పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవాలని, ప్రైవేట్ స్కూల్స్ అవసరం లేకుండా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అలాగే సమ్మక్క–సారక్క జాతర సందర్భంగా తాగునీరు, మరుగుదొడ్లు, ట్రాఫిక్ నియంత్రణతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సునీత, హెడ్ మాస్టర్ మంజుల తదితరులు పాల్గొన్నారు.
నీరుకుల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంపెల్లి సతీష్ కుమార్ని. ఇది మన నీరుకుల్ల గ్రామ పంచాయతీలో జరిగే సమ్మక్క–సారలమ్మ జాతర అందరూ వచ్చి విజయం కలిగించగలరని ప్రార్థన. ఈ జాతరకు సంబంధించి ఇప్పటివరకు చేసిన ఏర్పాట్లు, లాస్ట్ టైం మీరు చూసినట్టయితే ట్రాఫిక్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ వచ్చినట్టు తెలిసింది. నేను నూతనంగా ఎన్నికైన తర్వాత ఆ సమస్యలన్నీ నోట్ చేసుకొని మనకు ఒక ఇప్పుడు ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా మధ్యలోకి వెళ్ళి రెండు బైపాస్ రోడ్లు తయారు చేశాము. ఇన్ ఒకటి, అవుట్ ఒకటి. ఇన్ నుంచి మళ్ళీ ఆ అవుట్కి వెళ్ళడానికి ఒక బైపాస్ రోడ్ ద్వారా ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ ప్రాబ్లం అనేది అసలు తలెత్తకుండా చాలా ఏర్పాట్లు చేశాం. ఎక్కడ పడితే అక్కడ ట్యాప్స్ ఫెసిలిటీస్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ వర్క్ కోసం చాలా మంది సిబ్బంది, మోర్ దెన్ సిక్స్టీ మెంబర్స్ని సిబ్బందిని రిక్రూట్ చేసుకున్నాం. విత్ డిస్కషన్ విత్ ఎంఆర్ఓ గారితో కూడా డిస్కస్ చేస్తే తను కూడా ten to fifteen members municipality నుంచి ఎక్స్ట్రా పంపిస్తున్నారు. అండ్ బ్లీచింగ్ పౌడర్ కానీ, సున్నం కానీ, ఎటువంటి ఎక్కడ ఎటువంటి ఈగలు కానీ, ఎందుకంటే బెల్లం ఉన్న చోట చాలా ఈగలు వస్తాయి కాబట్టి సమ్మక్కకు బంగారం చాలా మంది సమర్పిస్తారు కాబట్టి దానికోసం అని బ్లీచింగ్ బ్యాగ్స్ కూడా చాలా ఫార్టీ టు ఎయిటీ తెప్పించాము. అండ్ ఇంకా ఎటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా మనకు coordination with the main revenue and police and health care department, especially for the గ్రామ పంచాయతీ department will take care of all those things. Hundred percent police వాళ్ళు వాళ్ళు లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయడానికి మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా గ్రామ పంచాయతీ తరఫున మాత్రం శానిటేషన్స్ వర్క్ ఎటువంటి లోటు జరగకుండా ఈ సమ్మక్క–సారలమ్మ జాతరను విజయవంతంగా సక్సెస్ చేస్తామని అందరికీ మాటిస్తున్నాము. భక్తులందరూ విచ్చేసి ఈ సమ్మక్క–సారలమ్మ నీరుకుల్ల జాతరను విజయవంతం చేయగలరని, మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, ప్లేస్ కానీ ఫార్టీ ఎకర్స్ పైన మేము లీజ్ తీసుకున్నాము. ఎంతమంది last time five to six lakhs members వచ్చారు. ఈసారి more than six lakhs members వచ్చి సమ్మక్క–సారలమ్మ నీరుకుల్ల జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కాంపెల్లి సతీష్ కుమార్, నీరుకుల్ల గ్రామ సర్పంచ్. అందరికీ సమ్మక్క–సారలమ్మ శుభాకాంక్షలు, జాతర శుభాకాంక్షలు. ఖచ్చితంగా అందరూ వచ్చి విజయవంతం చేయండి. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో నేను నా తరపు నుంచి మా పిల్లలకు ప్రైవేట్ స్కూళ్ళలో ప్రతి స్కూల్లో ఒక వన్ డే ఉంటుంది స్పోర్ట్స్ డే. వాళ్ళకు సపరేట్ స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది. బట్ గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ స్పోర్ట్స్ డ్రెస్ అనేది ఉండదు. సో పిల్లలకు ఆ ఫీలింగ్ అనేది ఉండకుండా government school is equal to private schools and top private schools అనే ఉద్దేశంతో నిన్న నా సొంత ఖర్చు ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి నలభై మంది పిల్లలకు స్పోర్ట్స్ డ్రెస్ ను ఆల్ఫోర్స్ కాలేజ్ తరహా క్వాలిటీతో ప్రొవైడ్ చేశాను. చిన్న పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి కూడా గ్రామ డెవలప్మెంట్ లో అండ్ దేశ డెవలప్మెంట్ లో మీ రోల్ కూడా ఉంటుందని వాళ్ళకి చెప్పాను. వాళ్ళు చేసే కర్తవ్యాలు ఏంటనేది వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఎంత చదువుకుంటే అంత గొప్ప వాళ్ళు అవుతారు అనేది, మీ ఇంట్లో పరిశుభ్రంగా ఉంచమని ప్రతి ప్లేస్ ని అండ్ ప్రతి చెట్లు ఆ, ప్రతి ఇంటికి చెట్లు ఉండాలని, ఖచ్చితంగా ఒక ఆరు చెట్లు పెంచాలని ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించి నిన్న విజయవంతంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేసి పిల్లలకు సంబంధించి చాలా విషయాలు అండ్ బుక్స్ అండ్ పెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మెయిన్ వాళ్ళకు నా మెయిన్ ఏమైందంటే ప్రభుత్వ స్కూళ్ళను చాలా డెవలప్ చేయాలి. నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఆర్ ఏప్రిల్లో అకాడమిక్ అయిపోయాక నేను కూడా క్యాన్వాసింగ్ చేసి ఇంకా ప్రభుత్వ స్కూళ్ళలో ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా చేయడమే నా ముఖ్య ఉద్దేశం. Thank you very much.